దుబాయ్లో నిర్వహించిన సద్దుల బతుకమ్మ వేడుకలను తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్టార్ నైన్ స్పెషల్ కరెస్పాండెంట్తో అసోసియేషన్ చైర్మన్ మసీయుద్దీన్ ముఖాముఖి.
ఇక్కడ మనతో పాటు మన తెలుగు అసోసియేషన్ చైర్మన్ మన మసీయుద్దీన్ గారు ఉన్నారు మనతో పాటు. సార్, ఎట్లా అనిపిస్తుంది? ఇంత గ్రాండ్ లెవెల్ అరేంజ్మెంట్స్ అన్ని చేసేసారు అండ్ ఒక టెన్ డేస్ లోనే ఇవన్నీ చేశారని చెప్పి దినేష్ గారు చెప్తున్నారు. సో మీ ఫీలింగ్ ఏంటి అసలు ఇప్పుడు ఇంత మంది రెస్పాన్స్ బాగుంది కదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు స్టార్ నైన్ కంగ్రాచులేషన్స్, మీరు యూఏఈకి ఎంత పెద్ద ఒక టీవీ ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు. Congratulations to all of you guys.
Thank you so much అండి.
Okay, we wish you guys అంటే మీరు చాలా సక్సెస్ఫుల్ చేయాలని మేము అనుకుంటున్నాము. అంటే we are happy to see అనమాట, ఇంతమంది పబ్లిక్ ఇంత షార్ట్ టైంలో రెస్పాన్స్ ఇచ్చారంటే we are very much happy అనమాట. మన తెలుగు అసోసియేషన్ ఏకైక సంస్థ ఇక్కడ లైసెన్స్ తో ఉన్నది కాబట్టి, సో మన తెలుగు అందరికీ మనము ఇక్కడ వచ్చి సందడి చేసుకునేందుకు చాలా జాగ్రత్త మంచిగా ఉంది. అంటే we have done only, అంటే యాక్చువల్లీ చూసుకుంటే మనం ఒక ఫైవ్ డేస్లోనే ఇంత అరేంజ్మెంట్స్ అయిపోయాయి. అంటే మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వల్ల, వాళ్ళ కృషి వల్ల ఇంత బాగా జరిగింది. మన తెలుగు ప్రేక్షకులు అందరూ వచ్చారు కూడా, which is happy అనమాట. చాలా మంచి feeling అనమాట.
Thank you sir, thank you so much. ఇంకా అప్కమింగ్ ఈవెంట్స్ మీరు ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేయాలి అని చెప్పి స్టార్ నైన్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాం.
మేము ఎప్పుడూ చాలా కాదు, అందరి తెలుగు అసోసియేషన్ చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాము. దానికి మీ సహకారం ఉండాలి అందరికి.
తప్పకుండా సార్, తప్పకుండా. Thank you so much sir, thank you.
Thank you, thank you, thank you.